అండి, welcome to Shubhamastu. దేవీ నవరాత్రులు మొదలయ్యి ఇవాళ రెండో రోజు. ఇవాళ రెండో రోజు గాయత్రి దేవి అవతారం. అమ్మవారికి ఇష్టమైన, ఎంతో ఇష్టమైన అన్నానికి సంబంధించిన ప్రసాదాలు, నైవేద్యాలు పెడుతూ ఉంటాము. ఇవాళ అయితే పులిహోర చేయబోతున్నాను. అందరికీ ముందుగా దసరా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. మీ అందరికీ అమ్మవారి అనుగ్రహం ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను మనకి లేత చింతకాయలు వస్తున్నాయి చూసారా, లేతగా ఎంత బాగుంటాయో. ఇప్పుడు మనము ఉసిరికాయ ఇవన్నీ ప వాటితో మనం పులిహోర చేస్తూ ఉంటాం కదా, అలాగే నేను లేత చింతకాయలతో పులిహోర చేయబోతున్నాను. దానికి ఇలాగున్నాయి కదా, దీన్ని ఫస్ట్ మనం ఒక రెండు సార్లు కడిగేసుకుందాం. ఒకసారి ఆల్రెడీ కొంచెం కడిగాను. మనము ఎంత అన్నం వండుకుంటున్నాము, మనకి ఎంత రైస్ కలుపుకున్నాము దానికి తగినంత చింతకాయలు తీసుకోవాలి. దాన్ని అయితే ఫస్ట్ మనం కొంచెం వాటర్లో వేసుకుందాం. కొన్ని కాయలు వేసి ఒకటి రెండు సార్లు కడిగేసుకుందాము. కడిగిన తర్వాత మనం చిన్న చిన్న ముక్కల కింద కోసి మనం మిక్సీలో వేసుకోవాలన్నమాట. పైన మెత్తటి మట్టిలాగా ఉంటుంది, దాన్ని మనం తీసేయాలి. ఇందులో గింజ అది ఏమీ ఉండదు, లేత చింతకాయలు కదా. ఈ చింతకాయల్ని మనం ఇలా చిన్న చిన్న ముక్కల కింద తీసి కట్ చేసుకుని అయినా ఇట్లాగా మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్నవన్నీ మనం మిక్సీలో వేసేసుకుందాం. ఈ మిక్సీలో మిక్సీ పట్టినప్పుడు కాస్త ఉప్పు వేసుకుందాం. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం దీంట్లో. ఈ ఘాటు, ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పులిహోరకి పచ్చిమిర్చి. ఇవి మెత్తగా చేసుకుందాం పేస్ట్ లాగా. చింతపండు గుజ్జు ఎలా ఉంటుందో అలా చేసుకోవాలి. చూసారా, చింతకాయ పేస్ట్ అయితే ఇలా అయిపోయింది. ఉసిరికాయలాగే ఉంటుంది. కొంచెం బరగ్గా కూడా పెట్టుకోవచ్చు మనం. అది ఇష్టమైన వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది అన్నమాట. చింతకాయ వేసామని తెలుస్తుంది. మెత్తగా చేస్తాను కదా, దానికి కావాల్సినన్ని తాలింపు దినుసులు తీసేసుకున్నా. చూసారు కదా, అల్లము, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, దానికి అన్ని పప్పులన్నీ వేసుకుంటాం. మినపప్పు అలాగే జీడిపప్పులు అన్నీ వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇప్పుడైతే రైస్ కుక్కర్ పెట్టేసాను, తెచ్చేద్దాం. రైసు ఇలా కుక్కర్లో పెట్టేసుకోవాలి. మూడు విజిల్స్ రైస్లో మనం అన్నం ఎలా వండేసుకుంటాం పులిహోర కూడా అంతే. కొంచెం ఆయిల్, పసుపు వేసాను, కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు కొంచెము పలుగ్గా ఉండాలన్నమాట, మరీ మెత్తగా ఉండకూడదు. చూసారు ఎంత బాగుందో. ఇప్పుడు దీన్ని మనం ఒక బేషన్లోకి తీసేసి కలిపేసుకుందాం. చూసారా, పసుపు వేసాను, పచ్చి కరివేపాకు వేసుకుందాము. తగినంత సాల్ట్ కూడా ముందు కొంచెం వేసాను, ఇప్పుడు కొంచెం వేసేద్దాము. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి రైస్లో. మనకి గరిటకి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఈ గరిటకి అంటుకోకుండా ఉంటుంది. పులిహోర కూడా చాలా క్రిస్ప్ బాగుంటుంది అన్నమాట, పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాము. ఇది ఇలా పక్కన పెట్టేస్తే ఫస్ట్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్టపట్లాడిన తర్వాత మనం మిగిలినవన్నీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆవాలు చిట్టపట్లాడినాయి కదా, ఇప్పుడు మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసేద్దాం ఒక్కొక్కటిగా. మిర్చి, అల్లం తురుము, పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం అవి వేగిన తర్వాత వేసేద్దాం. చూసారా, దినుసులన్నీ చక్కగా వేగిపోయాయి, మంచి కలర్ వచ్చింది, కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు కాస్త ఇంగువ, కొంచెం పసుపు కూడా వేద్దాం. ఇందులో కూడా పసుపు వేస్తే చింతకాయ తొక్కేసుకుంటాం కదా అది. ఇప్పుడు మనం చింతకాయ గుజ్జుని చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఇందులో వేసేద్దాం. ఈ తాలింపుతో పాటు ఇది కూడా వేగిపోతే చాలా బాగుంటుంది అన్నమాట. ఆ పులిహోర భలే ఉంటుందండి. ఉసిరికాయ నిమ్మకాయ పులిహోర చేసుకుంటాం కదా, అలాగే ఈ చింతకాయ పులిహోర అయితే ఇంకా అద్భుతం. చేయండి, అందరూ చేసుకొని తిని చూడండి, మీకే తెలుస్తుంది. కొంచెం వేగనిద్దాం. చూసారా, ఇలా ఆయిల్ బయటకు వచ్చేలాగా ఇది వేగిపోయింది. వెలి వేగిపోయిన తర్వాత మనకి ఇట్లాగ ఆయిల్ బయటకు వస్తుంది అన్నమాట. ఇప్పుడైతే మనం తీసుకెళ్ళి అన్నంలో కలిపేసుకుందాం. అబ్బా, చింతకాయ గుజ్జు వేగుతుంటే భలే ఉందండి, ఆ కమ్మదనం భలే తెలుస్తుంది. మామూలుగా అయితే దేవుడికి నైవేద్యాలు చేసినప్పుడు మనం నోటికి అసలు మూతికి బట్ట కట్టేసుకోవాలి, ఆ వాసనలు అవి మనం పీల్చకూడదు. కాకపోతే మీతో మాట్లాడాలి కదా, అందుకని నేను ఇలా చేస్తున్నాను. ఇది వేడివేడి అన్నంలో కలిపేద్దాం. తాలింపుని ఇందులో వేసేసుకుందాము. చూసుకొని కలుపుకోండి, ఎవరిష్టానుసారం వాళ్ళు కలుపుకోవచ్చు. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, దాన్ని బట్టి మనం చేసుకోవాలన్నమాట. చింతకాయ పులి పులిహోర అయితే అదిరిపోయింది. అమ్మవారికి నైవేద్యం ఈరోజు సూపర్గా ఉంది. అందరూ ట్రై చేయండి. ఈరోజు గాయత్రీదేవి అవతారం కదా, గాయత్రీదేవి మంత్రం చెప్పుకోవాలి. పిల్లలకు కూడా, పిల్లల చేత కూడా చెప్పించండి. కమ్మని చింతకాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. కాస్త జీడిపప్పులు కూడా పై పైన వేసుకుందాము. కొంతమందికి పులుపు సరిపోదన్నమాట, ఇంకా పుల్లగా కావాలి, చింతకాయలు ఎక్కువ పుల్లదనం, చింతపండు పులుపు అంత రాదు కదా, అందుకని కావాలంటే ఒక నిమ్మ చెక్క కూడా పిండుకోవచ్చు, అది మీ ఇష్టం. ఈరోజు పులిహోర ప్రసాదం అయితే ఇది. గాయత్రీదేవి మంత్రం అందరికీ తెలిసింది కదా. ఓం భూం భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అందరూ చదువుకోండి. ఈరోజు నూట ఎనిమిది సార్లు చదవండి. ప్రతిరోజు ఒక నామం శ్లోకం ఉంటుంది, ఏ అవతారానికి ఆ అవతారానికి. ఈ పది రోజులు కూడా మనం చదువుకుంటూ ఉంటే మనకి ఆ చల్లని తల్లి చూపులు మన మీద ఎప్పుడూ ఉంటాయి. ఇదేనండి మరో మంచి నైవేద్యంతో రేపొద్దున్న మళ్ళీ మీకు రేపటి అవతారం గురించి, రేపు పెట్టే నైవేద్యం గురించి మనం మాట్లాడుకుందాం. ఓకేనా? నేను చేసే ఈ పులిహోర మీకు నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.